ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దంపతుల మధ్య అప్పుడప్పుడు అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. మరి ఆ అభిప్రాయాల భేదాలు రాకుండా అన్యోన్యత పెరగాలంటే మరి ఈ చిట్కాను తప్పకుండా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మీరు ఇతరులకు మంచి చేసేవారైతే అయినా కూడా కొన్ని ఆర్థిక మానసిక ఇబ్బందులు వేధిస్తూ ఉంటాయి జీవితంలో. అలాంటప్పుడు ఇలా చేయాలని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. కంటికి తెలియని ప్రతికూల శక్తుల కారణంగా ఎలాంటి ఇబ్బందులు ఏర్పడతాయని వారు చెప్తున్నారు. అలాంటి శక్తులను పారద్రోలి ప్రతికూల ఫలితాలను తరిమికొట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి ఒక రాళ్ల ఉప్పుకే ఉంటుంది. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేస్తే సరిపోతుంది. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో వంటకు ఉపయోగించే రాళ్ల ఉప్పును వేయాలి. ఆ బౌలును స్నానపు గది అలమారాల్లో పైభాగాన ఉంచుకోవాలి. ఈ బౌలుపై నీరు పడకూడదు. అలా ఉంచిన ఉప్పు కరుగుతూ ఉంటుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దాన్ని తొలగించి మళ్ళీ ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలు ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో పసుపు, రాళ్ళ ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలుంటాయి, ఆర్థిక రాబడి ఉంటుంది. ఇకపోతే ధనాన్ని ఉంచే పర్సుల్లో చిటికెడు రాళ్ల ఉప్పును పేపర్లో మడతపెట్టి ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం కూడా ఉండవు. ఇంకా దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలోని పై అలమారాల్లో రాళ్ల ఉప్పును నింపిన బౌలును ఉంచి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఇకపోతే రోజువారీ ఉపయోగించే వాహనాలను శుభ్రపరిచేటప్పుడు కూడా ఆ నీటిలో రాళ్ల ఉప్పును వేసి శుభ్రపరచడం ద్వారా ప్రతికూల శక్తుల నుంచి తప్పుకోవచ్చు. ఇంకా వాహనాల కోసం వెచ్చించే అనవసరపు ఖర్చు కూడా తగ్గుతుంది. ఇంకా ప్రమాదాలు అనేవి జరగవు. అంతేకాకుండా వారానికి రెండు సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి, సానుకూల ప్రభావం ఏర్పడుతుందని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి, చాలా ఉపయోగకరమైనది ఈ రాళ్ల ఉప్పు. కాబట్టి తప్పకుండా మీరు ప్రయత్నించి మీరు సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.